100 అన్నా.
ఫ్రంట్ పడుతుంది. అటు ఇటు తిరిగితే అటు తిరుగుతుంది.
50, 22,150, 150, 200, 200, 22,200, 50, 250, 250, 22,500, 22,500, 500, 500.
బెస్ట్ జెండా పాట ఉంది.
22,500, ఏక్ దో అడై, 500, 500, 22,500, 550, 550, 600, 600, 600 అన్న, 700 అంటన్నా. 650, 650, 700 అన్న, 700, 22,700, ఏక్ దో అడై, 700 అన్న. అరే దాదా, 22,700, 700 రూపాయలు, 700 రూపాయలు, 750, 750,
అన్నావుగా ఇంకా.
800, 800, 22,800, ఏక్ దో అడై, 50, 850, 850, 850.
50. 23,000 అండి, 23,000 అండి.
అయ్యో భారతీ బయట కొట్టేద్దాం. 850.
అక్కడ అంకుల్ పేరే కనబడుతుంది. క్వాలిటీ బాగుంది, అంకుల్ బాగుంది.
అన్నా, 850, 850, 34 బస్తాలు బాగుంది.
అదే అక్కడ క్వాలిటీకి దానికి చూడలేదు.
22,850, 50 రూపాయలు, 50 రూపాయలు.
ఆపోజిట్ కలర్ బాగుంది.
850, 850,
నాదేగా అంతే, నాదే.
మీరే కదా బాబా అన్న. 900, 22,900, 900, 900, 23,000 రూపాయలు.
భర్తీ అని కొట్టే.
ఏ దో
డబల్ డబల్ ఎట్లయినా ఏం కాదు, మాకు ఏదైనా తీసుకుంటా.
కాదు కదా. 23,000, 23,000 రూపాయలు. ఏ దో అడై పౌనే తీన్ తీన్.